సంఘస్థులకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామము పేరిట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషించుటకు ద్వేషించుటకు మేము ఇక్కడ కూడుకోలేదు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నందలి గొప్ప రక్షణను, ఆశీర్వాదాన్ని, దీవెనను మీకు ప్రకటించడానికి మాత్రమే ఈ స్థలములో కూడుకొని ఉన్నాము. మరియు గ్రామమంతా ఆశీర్వదింపబడాలని, ప్రతి కుటుంబము దీవింపబడాలని ప్రతి ఆదివారం ఈ ప్రార్థనలను ఎలాగూ గ్రామములో నిర్వర్తిస్తూ ఉన్నాం అనే సంగతిని బాహాటముగా నేను మీకు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు పేరిట ఈ స్థలములో నిలిచి ఉన్న మేము దేవుని పేరిట కొన్ని సంగతులు మీకు తెలియచేస్తూ ఉండగా శ్రద్ధతో మీరు ఆలకించాలని మనవి చేస్తున్నాను. సహజంగా ఈ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన మూడు సమస్యలు ఉన్నాయి. ఈ ప్రపంచములోని మానవ జాతిని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి ప్రధానమైన మూడు సమస్యలు, ఒకటి అశాంతి, రెండవది అనారోగ్యం, మూడవది అకాల మరణం, డిస్పేర్, డిసీజ్, డెత్. ఈ మూడు కూడా మానవ జాతిని పట్టి పీడిస్తున్న సమస్యలు. మానవ జాతిని పట్టి పీడిస్తున్న ఈ మూడు సమస్యలకు ప్రభువే పరిష్కారం. మన బ్రతుకులో ఉన్న అశాంతి పోవాలన్నా, మన జీవితములో ఉన్న అనారోగ్యము పోవాలన్నా, మానవ జీవితాలను పట్టి పీడిస్తున్న అకాల మరణముల నుండి మనము క్షేమస్థితిని పొందాలి అన్నా ప్రభువే పరిష్కారం అనే సంగతిని గ్రహించండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో నేను చెప్పిన ఈ మూడు విషయాలు కూడా కనబడతాయి. ఐదవ అధ్యాయములో ఈ మూడు సమస్యలను యేసు క్రీస్తు ప్రభువారు పరిష్కరించుట అనేది మనము చూస్తూ ఉన్నవారమై ఉన్నాము.
మొదటిది మనం చూస్తే అశాంతి. మార్కు సువార్తలో ప్రధానంగా మొదట కనబడుతున్న వ్యక్తి గెరాసేనుల దేశంలో దెయ్యము పట్టిన వ్యక్తి. అతడు దెయ్యము పట్టి అశాంతికి లోనయ్యాడు. బట్టలు సరిగా కట్టుకునే పరిస్థితి లేదు, సరిగా తినే పరిస్థితి లేదు, కుదురుగా కూర్చున్నది లేదు. అందరూ అతన్ని పట్టుకొని సంకెళ్లతో బంధించినా సరే ఆ సంకెళ్లను తెంచుకుని మరీ అతడు పారిపోయే పరిస్థితి, సమాధులలో కూడుకొని బ్రతుకుతున్న పరిస్థితి. చూసారా, ఒక వ్యక్తి జీవితం ఎంత అశాంతికి లోనయ్యిందో. కట్టబట్టలేక బట్ట ఉంచుకోలేని పరిస్థితుల్లో దిగంబరంగా సమాధులలో ప్రియులారా విచ్చలవిడిగా తన్ను తానే గాయపరుచుకునేవానిగా, తను తానే గాయపరుచుకుంటూ అశాంతితో ఆవేదనతో బ్రతుకుతూ ఉన్న వ్యక్తి గెరాసేనుల దేశంలో మనకు కనబడతాడు. అతని సాధు చేయాలని చాలామంది ప్రయత్నాలు చేశారు. అతనికి నెమ్మదినివ్వాలని చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. అతని బ్రతుకును చక్కదిద్దాలని, నెమ్మదిగా అతని కూర్చోబెట్టాలని, సాధారణ స్థితికి తేవాలని చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. ఎందరు ఎన్ని ఏ ప్రయత్నాలు చేసినా అతనికి శాంతిని కలిగించలేకపోయారు. నా యేసుక్రీస్తు మాత్రమే వానిలోని దయ్యములను వదలించి నెమ్మదినిచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. ప్రియులారా, యేసయ్య వాని దగ్గరకు వచ్చి వానిలోని దురాత్మలను గద్దించారు. వెంటనే వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? బట్టలు కట్టుకుని నెమ్మదిగా ఒక చోట చక్కగా కూర్చుని ఉన్నాడు. ఆ ఊరి ప్రజలు అతన్ని చూచి ఆశ్చర్యపడ్డారట, ఒక విధంగా భయపడ్డారట. ఏంటి, ఎందరూ ఇతనికి శాంతినివ్వాలనుకున్నా ఇవ్వలేని శాంతి, ఇతడు ఇంత నెమ్మదిగా ఉన్నాడే, ఇంత ప్రశాంతంగా కూర్చున్నాడు. యేసయ్య పాదాల దగ్గర ఎంత ప్రశాంతంగా కూర్చున్నాడు. అయ్యలారా అమ్మలారా, ఊరంతా కలిసి అతనికి నెమ్మదినివ్వాలనుకున్నారు. అతని బంధువులందరూ కలిసి అతనికి శాంతినివ్వాలనుకున్నారు.
అతని స్నేహితులందరూ కలిసి అతనికి ప్రశాంతతనివ్వాలనుకున్నారు. కానీ ఎవ్వరూ ఇవ్వలేని ప్రశాంతత నా యేసు మాత్రమే వానికిచ్చాడు. ఈవేళ నీ బ్రతుకు కూడా అశాంతితో నిండిపోయిందా? నెమ్మది లేని పరిస్థితులు ఉన్నాయా? కుదుట లేని పరిస్థితులే జరుగుతూ ఉన్నాయా? ప్రియులారా, నెమ్మది లేని ఆలోచనలు, ప్రియులారా, ఏర్పడిన దురావస్థ ఏదైనా కూడా నీ బ్రతుకునకు ఒక శాంతి, ఒక సమాధానం ఒకవేళ లేకపోతే ప్రభు దగ్గర నీకు ప్రశాంతత దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. The great bill gates ఒక మాట, ఒక స్టేట్మెంట్ చేశాడు ఈ ప్రపంచానికి. ఏంటో తెలుసా? నాకు వద్దు అనుకున్నా ఎంతో డబ్బు వస్తుంది నాకు, నేను వద్దు అనుకున్నా డబ్బు వస్తుంది, నేను ఎంత కావాలి అనుకున్నా శాంతి నాకు రావటం లేదు అని. అవును ప్రియులారా, ఈవేళ మానవ జీవితంలో డబ్బే శాంతినిస్తుంది అనుకుంటారు చాలామంది, ధనమే నెమ్మదినిస్తుంది అనుకుంటారు చాలామంది. గొప్ప ధనవంతుడు సహితం నాకు నెమ్మది లేదు అని మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియులారా, ప్రశాంతత యేసుక్రీస్తు ప్రభువులోనే ఉంది, సమాధానం ఆయనలోనే ఉంది. అందుకే బైబిల్లో కనబడుతుంది, ఆయన సమాధానకర్తయగు అధిపతి అని. ప్రియులారా, ఈవేళ మన జీవితాలకు నెమ్మదిని శాంతిని అనుగ్రహించేవాడు ప్రభు అయిన యేసు క్రీస్తేనని గ్రహించండి. ఈ రాత్రి వర్తమానం వింటుండగా ప్రభు పేరిట ఆనబెట్టి మీతో చెప్తున్నాను, మీ బ్రతుకునకు అశాంతి కలిగిందా? శాంతి కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రభువే పరిష్కారం. మీ అశాంతిని శాంతిగా మార్చే గొప్ప పరిష్కారం యేసే. ఇక రెండవ అంశం అనారోగ్యం. రక్తస్రావంతో ఒక స్త్రీ ఇక్కడ ఐదవ అధ్యాయంలో బాధపడుతున్నట్లు కనబడుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా? వ్యాధితో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పన్నెండు సంవత్సరాలు. ఇది ఆమె వయసు కాదమ్మా, ఆమె వ్యాధి వయసు. ఆమె వ్యాధిని అనుభవిస్తుంది పన్నెండు సంవత్సరాలుగా. ఏ మందు లేకుండా ఉందంటారా? లేదు. అనేకమైన వైద్యులను కలిసింది, అనేక మంది వైద్యులను కలిసింది. ప్రియులారా, ఏ వైద్యుడు ఏం చెప్తే ఆ మందు వాడింది, ఎవరు ఏది చెప్తే ఈ పన్నెండు సంవత్సరాలుగా ఆమె వాడని ఔషధం, ఆమె పొందని ప్రియులారా వైద్యం, ఆమె వాడనటువంటి మూలికలు, ఔషధాలు, మందులు ఏమి ఉండి ఉండవేమో. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో అనుభవిస్తూ, వేదన అనుభవిస్తూ, సిగ్గును అనుభవిస్తూ, అవమానాన్ని అనుభవిస్తూ వేదన పడుతుంది. పన్నెండు సంవత్సరాల పిమ్మట నా ప్రభు వస్త్రపు చెంగుముట్టి, నా ప్రభు వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె బాగుపడింది. బైబిల్ ఏమంటుందో తెలుసా? ఆ క్షణమే ఆమె రక్తధార కట్టెను. ఆ క్షణమే ప్రియులారా, నా ప్రభుని సమీపించిన క్షణమే నీ ఆమె అనారోగ్యం కోలు పోగొట్టుకుని ఆరోగ్యవంతురాలయ్యింది. అయలారా అమలారా, నీ బ్రతుకులో ఉన్న అశాంతికి ప్రభువే పరిష్కారం. నీ బ్రతుకులో ఉన్న అనారోగ్యానికి యేసే పరిష్కారం. అయలారా అమలారా, ఎంతకాలం నీకున్న వ్యాధితో నీవు బాధపడుతున్నావో నాకు తెలియదు. ఎన్ని దినాలుగా నీకున్న బలహీనతతో నీవు బాధపడుతున్నావో నాకు తెలియదు. కానీ ప్రభుని చేరగలిగితే, ప్రభుని ఆశ్రయించగలిగితే గొప్ప స్వస్థత నీకు కలుగుతుంది, గొప్ప ఆరోగ్యం నీకు కలుగుతుంది. ఆయన స్వస్థపరచు దేవుడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడారండి ఆయన. ఆయన మనలను స్వస్థపరిచే దేవుడని గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఇక అదే అధ్యాయంలో మనకు మరొక మరణం కనబడుతుంది. వెరీ గుడ్, యాయూరు కుమార్తె యొక్క మరణం. ప్రియులారా, ఈ ఐదవ అధ్యాయంలో యాయీరు కుమార్తె మరణం, అది అకాల మరణం. ప్రియులారా, వ్యాధితో ఆమె చనిపోయింది. ప్రియులారా, అందరూ గొల్లున ఏడుస్తున్నారు. ప్రియులారా, వేదన చెందుతున్నారు. ప్రియులారా, ఆ మరణ బాధతో ఉన్న కుటుంబం దగ్గరకు ప్రభు వెళ్ళాడు. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించారు. అకాల మరణం. ప్రియులారా, అకాల మరణానికి గురైన యాయీరు కుమార్తెకు దేవుడు జీవాన్ని దయచేశారు. ఈ వర్తమానం వింటున్నా నా దేవుని ప్రియబిడలారా, అశాంతి నిన్ను వేధిస్తుందా తల్లి? అనారోగ్యం నిన్ను వేధిస్తుందా బాబు? అకాల మరణాలు మనలను కమ్ముకుంటున్నాయేమో.
యేసే పరిష్కారం, ప్రభువే పరిష్కారం. నీ బ్రతుకును పీడిస్తున్నదేంటి? ఈవేళ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యలు ఇవే. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యలు ఇవే. అశాంతి మానవ జీవితాన్ని పట్టి పీడిస్తుంది. అనారోగ్యం మానవ జీవితాలను పట్టి పీడిస్తున్నాయి. అకాల మరణాలు మానవ బ్రతుకులను పట్టి పీడిస్తున్నాయి. ఈ దుస్థితిలో నుండి నిన్ను బయటకు తెచ్చేవాడు, నీకున్న అశాంతిలో నుండి, నీకున్న అనారోగ్యంలో నుండి, నీ బ్రతుకునకు కలుగు అకాల మరణాన్ని తెచ్చే ప్రతి ఆపద నుండి నీ చెయ్యి పట్టి ఆ ఊబిలో నుండి నిన్ను లేవనెత్తేవాడు నా ప్రభువు మాత్రమే. అందుకొరకే పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. అందుకొరకే మహిమను విడిచి ఈ మానవ లోకములోనికి ఆయన వచ్చాడు. మన పాపమునంతటిని తన మీద వేసుకున్నాడు, తన భుజాల మీద వేసుకున్నాడు. సిలువలో యజ్ఞమైపోయాడు, యాగమైపోయాడు. తన ప్రాణాన్ని కూడా మన కొరకు ధారపోశాడు. దేవుని ప్రియబిడలారా, నీ కొరకు సిలువ మ్రాను మీద నీ కొరకు ప్రాణార్పణమైన ప్రేమను కనుపరిచిన ఆ ప్రభు చెంతకు నీవు రాగలిగితే, నీ జీవితంలో ప్రభుని చేరగలిగితే, ఎలైనగా ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. దేవుని ప్రియబిడలారా, క్రైస్తవ్యం మతం కాదు సుమా, క్రైస్తవ్యం మార్గమని మర్చిపోకండి. అయ్యలారా అమలారా, మేం మతాన్ని బోధించడానికి ఇక్కడ నిలవబడనే లేదండి. యేసుక్రీస్తు మార్గాన్ని మాత్రమే బోధించడానికి వాక్య సేవకునిగా ఈ రాత్రి నేను నిలవబడ్డాను. ప్రియులరా, ఇది నీ అశాంతిని పోగొట్టే మార్గం, ఇది నీ అనారోగ్యాన్ని పోగొట్టే మార్గం, అకాల మరణం నీ మీద నుండి తొలగింపబడే గొప్ప మార్గం నా యేసే ఆ మార్గం. నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గాన్ని అని చెప్పిన యేసయ్య మార్గంలోనికి రాగలిగితే, అయ్యా నీ బ్రతుకులో ఉన్న అశాంతి దేని వలన పోదు సుమా. నీకున్న ధనం నీ అశాంతిని పోగొట్టనే పోగొట్టదు. నీకున్న ధనం నీ అనారోగ్యాన్ని పోగొట్టనే పోగొట్టదు.
నీ మీదకు వచ్చే అకాల మరణం ఎంత ధనమున్నా అది తొలగింపలేదు. వాటిని తొలగించగలిగిన వాడు నా ప్రభు అయిన యేసు క్రీస్తేనని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ రాత్రి ఏ స్థలములో ఉండి ఈ మాటలు మీరు వింటున్నా, ఈ ప్రాంగణంలో కూర్చుని మీరు ఈ మాటలు వింటున్నా, మీ ఇండ్లలో ఉండి ఒకవేళ మీరు ఈ మాటలు వింటున్నా, దారిలో ఉండి ఈరోజు ఈ రాత్రి ఈ మాటలు వింటున్నా, నీ అశాంతిని, నీ అనారోగ్యాన్ని, నీ అకాల మరణము నుండి నిన్ను తప్పించే రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. పరిష్కారం కొరకు నీవు వెతుకుతూ ఉంటే గనుక నా ప్రభువే పరిష్కారం. మరలా చెప్తున్నాను, నా ప్రభువే పరిష్కారం, నా ప్రభువే పరిష్కారం. ప్రభు పాదముల దరికి రండి, ప్రభు చెంతకు రండి, ఆయన సిలువ యొద్దకు రండి. ప్రేమ కలిగిన నా మహోన్నతుడైన ప్రభు మనందరినీ అశాంతి నుండి, అనారోగ్యము నుండి, అకాల మరణము నుండి మనలను సంరక్షిస్తారు. నిత్య జీవమైన పరలోకానికి మనలను చేరుస్తారు. అతి మహద్భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థిందామా ప్రభుని? ప్రార్థిందాం ప్రభుని. యేసయ్యా, యేసయ్యా, ఈవేళ మానవ జాతిని పట్టి పీడిస్తున్న సమస్యలు నిజమే నాయన. అశాంతి, అనారోగ్యం, అకాల మరణం, డిస్పేర్, డిసీజ్, డెత్, ప్రభువా ఇవి మానవ జీవితాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి ప్రభువా. నా బ్రతుకును పట్టి పీడిస్తున్న అశాంతి నుండి నన్ను విడిపించు ప్రభువా. నా బ్రతుకును పీడిస్తున్న అనారోగ్యము నుండి నన్ను విడిపించు ప్రభువా. నా బ్రతుకు మీదకు అకాల మరణము రాకుండా మీరు సంరక్షించండి ప్రభువా అని ప్రార్థన చేసుకుందామా? అందరము ప్రభుని ప్రార్థన చేసుకుందామా? ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుకుందామా? యేసయ్యా, ఈవేళ అయ్యలారా అమ్మలారా, ప్రభువే పరిష్కారం, ప్రభువే పరిష్కారం, ప్రభువే పరిష్కారం, ప్రభువే పరిష్కారం. అందుకొరకే పరలోకమును విడిచి ఈ భూలోకానికి వచ్చి సిలువలో యజ్ఞమయ్యింది, యాగమయ్యింది, బలిదానమయ్యింది ఇందుకొరకే. కాబట్టి ఈవేళ ప్రభు వైపు చూస్తూ, నా యేసయ్యా, నన్ను సంరక్షించు. నా బ్రతుకు మీదకు, నా కుటుంబం మీదకు, నా గ్రామం మీదకు, అయ్యా నా గ్రామ ప్రజల మీదకు అయ్యా శాంతి నుండి విడిపించండి. అయ్యా అనారోగ్యము నుండి విడిపించండి. అకాల మరణము రాకుండా అందరినీ మీరు సంరక్షించండి, అందరినీ సంరక్షించండి అని ప్రార్థన చేసుకుందాం. నా విషయంలో, నా కుటుంబం విషయంలో, గ్రామంలో ఉన్న అందరి కుటుంబాల విషయంలో, అయ్యా గ్రామ ప్రజలందరి మీద ఉన్న వారి బ్రతుకులో ఉన్న శాంతిని తొలగించండి ప్రభువా. గ్రామ ప్రజలలో ఉన్న శాంతిని తొలగించండి. ఎవరి జీవితంలో నెమ్మది లేకుండా ఉన్నారు మా బిడ్డలందరికీ నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి. మా గ్రామంలో ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారు, ఎవరెవరు బలహీనతలతో ఉన్నారు, వారందరికీ ఆరోగ్యాన్ని దయచేయండి. అకాల మరణాలు ఎవరి బ్రతుకు మీదకు రాకుండా మీరు కాపాడండి. పరలోకాన్ని, నిత్య జీవాన్ని దయచేయండి. యేసు నామములో అడుగు.